వివేకానందరెడ్డి గారి కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ విచారించాలా వద్దా? ఇది ఇప్పుడు కీలక పరిణామం. ఇది ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద విచారణ జరగాలి. ఆయ- ఆయనకు అసలు ఎన్ని గంటలకు ఫోన్ కాల్ వెళ్ళింది, ఎవరు ఫోన్ చేశారు, ఏం చెప్పారు, అసలు ఈ ఘటన బయటకు రావడానికి ముందే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సమాచారం వెళ్ళింది, వెళ్ళిన తర్వాత ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు, ఈ మొత్తం ఓవరాల్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద విచారణ జరపాలి అని సునీతారెడ్డి గారు సిబిఐ కోర్టులో పిటిషన్ వేస్తే సిబిఐ కోర్టు సునీతారెడ్డి గారికి వ్యతిరేకంగా తీర్పిచ్చింది. అసలు జగన్ పాత్ర మీద విచారణ అవసరం లేదు, సాధారణంగా బంధువులు ఎవరికైనా సరే సమాచారం ఉంటుంది ఎవరైనా చనిపోయినప్పుడు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఫోన్ చేసి చెప్పారు తప్ప దీనిలో అనుమానించాల్సిన వ్యవహారం కాదు అని ఒక పదిహేను రోజుల కిందట అంటే డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు తేదీల మధ్యలో సిబిఐ కోర్టు తీర్పిచ్చింది. సో అంటే సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలిసింది? ఆ రోజు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ విషయం బయటకు రాకముందు, బ్రేకింగ్ న్యూస్ రాకముందే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ ఫ్యామిలీలో పనిచేసే నవీన్ అనే వ్యక్తికి ఫోన్ వెళ్ళింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తను మీటింగ్లో ఉండగా ఆ నలుగురికి కూడా విషయం చెప్పి వెంటనే బయలుదేరి పులివెందులో వచ్చేశారు. అసలు జగన్కి ఎవరు చెప్పారు, ఏ టైంలో చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ నలుగురికి ఏం చెప్పారు? ఈ ఓవరాల్గా ఆయన ఆయనకు తెలిసిందేంటి? ఫస్ట్ గుండెపోటుని ఎందుకు ప్రచారం చేశారు సాక్షి మీడియాలో, ఆ తర్వాత సిబిఐ విచారణ కావాలి, మర్డర్ జరిగింది అని ఎందుకు డిమాండ్ చేశారు, ఈ మొత్తాన్ని రాజకీయంగా ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వాడుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మొదటి ఆరు నెలలు దీని దర్యాప్తు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సిట్ పోలీసులే దర్యాప్తు చేసినా ఎందుకు కంక్లూజన్ రాలేదు? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలిసాయి? ఆ తర్వాత ఎందుకు ఆయన సిబిఐ విచారణ అవసరం లేదని మళ్ళీ తను వేసిన పిటిషన్ వెనక్కి తీసుకున్నారు? ఇవన్నీ కూడా సందేహాలే. సో వీటన్నింటి మీద ఈ సందేహాలన్నీ నివృత్తి జరగాలి అంటే, దీనిలో ట్రాన్స్పరెన్సీ కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలి అనేది సునీత గారి వాదన. సో అందుకు ఆమె నిన్న సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. వివేకానంద రెడ్డి గారి కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద విచారణ జరగాలి, సిబిఐ కోర్టు ఏమో విచారణ వద్దని చెప్పింది, కానీ జరగాల్సిందే, సో అండ్ సో అనుమానాలు ఉన్నాయి ఆయనకు సంబంధించి, ఆయన వ్యవహారానికి సంబంధించి అని సుప్రీంకోర్టులో నిన్న సునీత గారు పిటిషన్ వేయడంతో సుప్రీంకోర్టు ఆ పిటిషన్ విచారణకు స్వీకరించింది. సో ఇక్కడ జగన్ పాత్ర మీద విచారణ జరగాల వద్దా, మీరేం కోరుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్లో అబ్యూజ్ లాంగ్వేజ్ వద్దు, ఉన్నది ఉన్నట్టు కామెంట్ చేయండి. సో నా ఒపీనియన్ ఏంటంటే ఆయన్ను సాక్షిగా పిలవచ్చు, తప్పేమీ కాదు. ఎందుకంటే ఆయన సొంత బాబాయిని చంపేశారు జరిగింది కాబట్టి ఆయన సొంత మీడియాలో ఫస్ట్ గుండెపోటు అని వేసి ఆ తర్వాత ఈ గొడ్డలి పోటు అని వేశారు కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణ కావాలని ఫస్ట్ అడిగి రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తేదీ పొద్దున్న పదిన్నరకి మీడియాతో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణ కావాలి, ఇది చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందే అని చెప్పారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వేల ఇరవై జనవరి ఏడో తేదీన హైకోర్టులో వేసిన అఫిడవిట్లో సిబిఐ విచారణ అవసరం లేదు అని తను అంతకుముందు వేసిన పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. సో ఇక్కడ సిబిఐ విచారణ కావాలన్నది ఆయనే, వద్దు అన్నది ఆయనే. సో తనకు ఫస్ట్ గుండెపోటు అని వాళ్ళ మీడియాలో వేసింది వాళ్ళే, ఆ తర్వాత కాదు కాదు గొడ్డలపోటు అని వేసింది వాళ్ళే. సో ఎందుకు ఇలా మార్చాల్సి వచ్చింది, వాళ్ళకి ఏం సమాచారం ఉంది, ఇదంతా కూడా తెలియాలి. సో దర్యాప్తు బృందానికి కూడా తెలియాలి. ఈ మధ్యలో చాలా అనుమానాలు ఉన్నాయి. సో ఎవరినో ఎవరో కాపాడడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేవలం సిబిఐ కోర్టు ఏమో అందరి పాత్ర మీద విచారణ అవసరం లేదు, కేవలం రెండు పాత్రల మీద విచారణ జరపమని చెప్పింది. Particular time and particular period and particular persons విచారణ జరపమని చెప్పింది. కానీ అది కరెక్ట్ కాదు. అవినాష్ రెడ్డి గారి పాత్ర విచారణ జరగాలి, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర విచారణ జరగాలి. అండ్ అవినాష్ రెడ్డి గారికి ఆ ముందు రోజు నైట్ నుంచి ఎవ ఎవరెవరికి ఫోన్లు వెళ్ళాయి, ఎంతెంత టైం మాట్లాడారు, వాళ్ళు ఏం మాట్లాడారు అనేది కూడా మొత్తం బయటకు రాబెట్టాలి. సో జగన్మోహన్ రెడ్డి గారి సీన్లోకి పులివెందుల రాకముందు ఆయన ఎవరెవరితో మాట్లాడారు, అది ఆయన్నే సాక్షిగా పిలిపించి విచారిస్తే బెటర్ కదా, ఆయన ఎందుకు పిలవట్లేదు? నిజమే, ఆయన కుటుంబ సభ్యుడేగా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షిగా పిలవడంలో తప్పేమీ కాదు. ఆయన కుటుంబంలో జరిగిన వ్యవహారం ఆయనకి ఏం తెలిసిందో ఆయన చెప్తారు, తప్పేముంది? సో ఇదే సునీత గారు అడిగారనమాట, జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలవండి అని. సో సుప్రీంకోర్టు దీన్ని ఎలా పరిగణిస్తుంది అనేది చూడాలి. సో మీరేమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలవాలా వద్దా? మీ ఉద్దేశం ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇటువంటి సున్నితమైన కీలకమైన అంశాలు అనాలిసిస్ కోసం సింపుల్గా షార్ట్ కట్లో చెప్పేస్తాం, పెద్దగా లెంత్ సాగదీసేది ఉండదు. సో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.